ఓకే, మీడియా మిత్రులకు నా నమస్కారాలు. మా పెన్షనర్ అసోసియేషన్లో అంబేద్కర్ గారి శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ శత జయంతి ఈ ఉత్సవాలు జరపడానికి ముఖ్య కారణము ఆయన బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతికి పాటుపడ్డారు. అంతేకాకుండా ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో రామ్జీకి భీమ్ భీమాబాయికి జన్మించిన పద్నాలుగవ సంతానము. ఈయన చిన్నతనం నుంచి కూడా అంటరాని వాడిగా సమాజం నుంచి వెళ్ళవేసిన వాడు. దాన్ని ఆయన చిన్నతనం మనసులో అది ఎక్కువగా నాటుకుపోయింది. దాన్ని ఏ విధంగా అయినా సమాజంలో నుంచి పారద్రోలాలి అనే ఉద్దేశంతో ఆయన అస్పృశ్యతని, అంటరానితనాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో ఆయన తన ఆవేదనని మనసులోనే దాచుకుని పెద్ద అయిన తర్వాత దాని నిర్మూలనకు పాటుపడ్డాడు. అంతేకాకుండా బరోడా మహారాజ్ ఈయన యొక్క తెలివితేటలు మెచ్చుకొని బరోడా మహారాజ్ ఈయన ఉన్నత చదువుల కోసము అమెరికాకు, లండన్కి పంపించడం జరిగింది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆయన మన దేశంలో స్వతంత్రానంతరము మొట్టమొదటి న్యాయమూర్తిగా, మన దేశ న్యాయమూర్తిగా ఆయన ఎంపిక చేయడం జరిగింది. న్యాయశాఖ మంత్రిగా ఎంపిక చేయడం జరిగింది. అంతేకాకుండా ఈయన సమాజంలో కూకటి వేళ్లతో పేరుకుపోయిన కుల వ్యవస్థను నిర్మూలించాలి. అంతేకాకుండా ఒక గొప్ప సో ఒక గొప్ప సోషల్ రీఫార్మర్గా, సామాజిక కార్యకర్తగా స్త్రీలకు ఓటు హక్కు, ఆస్తి హక్కు, స్త్రీ విద్యని ఎక్కువగా ప్రోత్సహించినాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ వాళ్ళు వచ్చినప్పుడు మన వాళ్ళంతా కూడా go back go back Simon అని చెప్పడం చెప్పారు. కానీ ఈయన మాత్రము వాళ్ళతో ఎదురు తిరిగి మాకు ఓటు హక్కు కావాలి అని పార్లమెంటరీ వ్యవస్థను ప్రవేశపెట్టాలి అనేసి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈయన ఇండిపెండెంట్ లేబర్ పార్టీని పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన సమాజ రాజ్యాంగ నిర్మాతే కాకుండా ఈయన పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి నలభై తొమ్మిది వరకు కూడా దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాజ్యాంగ రచన చేశాడు. ఈయన మనకు ఈయన రాసిన రాజ్యాంగ రచన ఈనాటికి కూడా మనము దాన్ని ఫాలో అవుతున్నామంటే ఆయన మేధాశక్తికి, ఆయన చిన్నతనంలో ఆయన చేసిన అంటరాని వ్యవస్థను దూరం చేయడానికి ఎంతగా పాటుపడ్డారో అనే విషయము రాజ్యాంగ రచనలో కూడా ఆయన కనబరచడం జరిగింది. అంతేకాకుండా రిజర్వేషన్ విధానాన్ని ప్రవేశపెట్టాడు. మొట్టమొదటిసారిగా హాస్టల్ వ్యవస్థని, ఎందుకంటే ఈయన నిమ్న జాతి కులంలో, అంటరాని కులంలో పుట్టాడు. చదువుకోవడానికి సౌకర్యాలు లేక సౌకర్యాలు లేక ఇంటి దగ్గర కానీ బయట కానీ ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాడు. కాబట్టి ఏ విధంగానైనా హాస్టల్ వ్యవస్థను ఏర్పాటు చేస్తే మాలాంటి వాళ్లకు మాలాంటి వాళ్ళకు కొంత మొట్టమొదటిసారిగా హాస్టల్ విద్యా వ్యవస్థను ప్రవేశపెట్టిన వాడు ఈయన. అంతేకాకుండా ఒక విప్లవ జ్యోతిగా, తర్వాత ఆశాజ్యోతిగా మన దేశంలో సామాజిక దురాచారాలను కూడా రూపుమాపాడు. కుల కులాంతర వివాహాన్ని కూడా ప్రోత్సహించడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే కులము అనేది అందరి మనసులో బాగా నాటుకుపోయింది. అనగా అణగారిన వారి యొక్క అభివృద్ధి కోసం ఈయన పాటుపడాలి.
అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. మరి ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున జన్మించాడు మహారాష్ట్రలో. ఆ పద్నాలుగో తేదీ జన్మించాడు కాబట్టి ఆయన్ని స్మరించడం కోసం ఈరోజు మీ అసోసియేషన్ మా అసోసియేషన్ తరఫున ఈరోజు మేము ఆ ఫెస్టివల్ను చేసుకుంటున్నాము. మరి ఆయన ముఖ్యంగా అన్ని అన్ని విషయాలు చెప్పిన చెప్పారు కాబట్టి ముఖ్యంగా రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి ఆయన. అందుకే అతన్ని రాజ్యాంగ రూపశిల్పి అని అంటారు, రాజ్యాంగ పితామహుడు అని కూడా అంటారు. ఎందుకంటే ఆయన రాజ్యాంగానికి ఒక ఎనిమిది మంది కూటమిలో పెద్ద అధ్యక్షుడిగా ఉన్నాడు. అధ్యక్షుడిగా ఉండి ఉన్నప్పటికీ కొంతమంది అనారోగ్యం వల్ల, కొంతమంది అమెరికాకు వెళ్ళడం వల్ల, ఈయన మీద రచన భారం పడ్డం వల్ల సో ఈయన ఆ భారం అంతా మోసుకొని సో రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి. అందుకే ఇతను రాజ్యాంగ రూపశిల్పి అని చెప్పేసి అంటున్నారు. ఆ రాజ్యాంగంలో ఈయన కుల వివక్షతకు వ్యతిరేకంగా, తర్వాత ఓటు హక్కును, స్త్రీలకు సమానత్వము ఇలాంటివన్నీ కూడా పొందుపరిచి ఈరోజు కూడా ఆ రాజ్యాంగాన్ని అందరూ కూడా అమలు పరుస్తున్నారంటే ఆయన హర్షించదగ్గ విషయము.
ఈ కార్యక్రమానికి విచ్చేసినట్టు మీడియా మిత్రులకి మా అనంతపురం జిల్లా పెన్షనర్ అసోసియేషన్ వారికి కృతజ్ఞత తెలియజేస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా విచ్చేసినట్టు ముఖ్య అతిథి గోవిందరాజులు గారికి, ప్రచార కార్యదర్శి ప్రభాకర్ గారికి, ఇతర సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమంలో నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ పెన్షన్లో అంబేద్కర్ గారివి కీర్తిశేషులు. వారి గురించి చెప్పాల్సి వస్తే ఐక్యరాజ్య సమితి కూడా ప్రపంచ మేధావుల్లో ఈయన ఒక్కడు అనేటువంటి పొగడ్తలు ఇస్తూ వారు రెండు వేల పదహైదు సంవత్సరం భారత రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించారు. ఆ నైట్ నుంచి ఆ ఆనవాయితీగా ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం కూడా ఈ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా వారు చెప్పినటువంటి విషయాలను ఆలోచిస్తే అణగారిన వర్గాలకు, బడుగు వర్గాలకు, నిమ్న జాతులకు అందరికి కూడా రూల్ ఆఫ్ రిజర్వేషనే కాకుండా ఓటు హక్కు కల్పించడం, రాజ్యాంగ రచనలో ఆర్థిక సమానత్వాన్ని ఇవ్వడం, తర్వాత ఓటు హక్కు కల్పించడము, ఇలాంటి విషయాలు చెప్తూ స్త్రీలకు ఆస్తి హక్కు అలాంటి వాటి కోసం పోరాడారు. తర్వాత వారు చూపించినటువంటి ప్రణాళికలో త్రాగునీరు అంటరానితనానికి ఊరు మధ్య ఉన్న చెరువులో నీళ్లు తాగడానికి అంటరాని వారు రాకూడదు అంటారు కాబట్టి త్రాగునీరు సమానంగా అందరూ తీసుకుపోవాలి, ఆలయ ప్రవేశాన్ని కల్పించాలి, అక్కడ జాతి మత కుల లింగ వివక్ష భేదం ఉండకూడదు, ఆర్థిక సమానత్వాన్ని కల్పించాలి అని ఆయన సమాజంలో సమసమాజ నవ నిర్మాణం కోసం ఆశించిన వ్యక్తి, రాజ్యాంగ రచన చేసినటువంటి వ్యక్తి, విప్లవ జ్యోతి, దళిత జ్యోతి శ్రీ అంబేద్కర్ గారు. వారికి మా సంఘం తరపున వారి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.